ఆకాశరాజుకు మోక్షప్రాప్తి. పద్మావతి శ్రీనివాసులకు అగస్త్యుడి ఆశ్రమంలో ఆనందంగా కొంతకాలం గడిచింది. ఒకరోజు వార్తాహరుడు నారాయణపురం నుండి వచ్చి శ్రీహరి దంపతులతో, ఆకాశరాజు తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నారు, మిమ్మల్ని చూడాలని కోరాడు అని చెప్పాడు. వెంటనే పద్మావతి శ్రీనివాసులు, వకులమాత, అగస్త్యుడు నారాయణపురం వెళ్ళారు. తండ్రిని చూడగానే పద్మావతి ఏడవసాగింది. ఆకాశరాజు చిన్నగా కళ్ళు తెరవగా కుమార్తె, అల్లుడు కనిపించారు. హరిని చూసి, గోవిందా, నాకు పూర్వజన్మ పుణ్యం వల్ల అంత్యకాలంలో నీ దర్శన భాగ్యం కలిగింది. నా తమ్ముడు, కుమారుడు ఏమీ తెలియని వారు, వారిని కాపాడండి, మీదే బాధ్యత అని కుమార్తె వైపు తిరిగి, అమ్మా, మీరు సుఖంగా ఉండాలి, నీ వల్ల నా వంశం తరించింది అని దీవించాడు. నేటితో మన రుణం తీరిపోయింది అంటూ ప్రాణాలు వదిలాడు. అందరూ గొల్లుమని ఏడవసాగారు. అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. ధరణీదేవి సహగమనం చేసింది. కర్మక్రియల అనంతరం శ్రీనివాసుడు, పద్మావతి, వకుల, అగస్త్యుడు ఆశ్రమం చేరారు. వసుదానుడు, తొండమానుడు రాజ్యం కోసం యుద్ధం చేయడం. ఆకాశరాజు చనిపోయిన తర్వాత ఆకాశరాజు తమ్ముడు, ఆకాశరాజు యొక్క పుత్రుడు తగులాడసాగిరి. తండ్రి అనంతరం రాజ్యం కుమారుడికే అని వసుదానుడు, కాదు కాదు జ్యేష్ఠ సోదరుడికే రావాలి అని తొండమానుడు తగులాడసాగారు. చివరకు యుద్ధం ద్వారా రాజ్యం సాధించాలని ఎవరికి వారు సైన్యం సమకూర్చారు. ఇరువురు శ్రీనివాసుని సహాయం కోసం వెళ్ళారు. వారిని చూసి శ్రీనివాసుడు గౌరవించి, మీరు ఇరువురు నాకు ముఖ్యులే, ఇద్దరూ ఏకైక కార్యం కొరకు వచ్చారు అని తొండమానుడికి సుదర్శన చక్రాన్ని ఇచ్చి పంపారు. వసుదానుడితో తాను వెళ్ళాడు. యుద్ధం భయంకరంగా జరిగింది. ఇరువైపులా చాలా సైన్యం నశించిపోయింది. శ్రీనివాసుడు వసుదానుడి వైపు ఉండి యుద్ధం చేస్తున్నాడు. తొండమానుడే శ్రీనివాసునిపై చక్రాన్ని ప్రయోగించాడు. శ్రీహరి చక్రాయుధం దాటికి మూర్ఛపోయాడు. ఈ విషయం తెలిసిన పద్మావతి యుద్ధరంగానికి వచ్చి శ్రీనివాసునికి సపర్యాలు చేసింది. కాసేపటికి శ్రీహరి తేరుకున్నాడు. అంతటా పద్మావతి శ్రీహరిని చూసి, నాదా, మనకు ఇద్దరు కావలసిన వారు, కావున రాజ్యాన్ని ఇద్దరికీ పంచి ఇవ్వడం మంచిది అంది. అంతటా తొండమానుడు వసుదానుడులను పిలిపించి, ఇద్దరికీ ఇష్టమైతే రాజ్యం పంచి ఇవ్వాలని అనుకుంటున్నాం అనగానే ఇద్దరూ అంగీకరించారు. వెంటనే రాజ్యాన్ని పంచి ఇచ్చారు. ఆనాటి నుండి వారిరువురు ఆనందంగా పాలన చేసుకుంటూ గడపసాగారు. అనంతరం పద్మావతి శ్రీనివాసులు ఆశ్రమానికి వెళ్ళిపోయారు.